ఈరోజు మన ప్రియతమ నాయకుడు గుడివాడ ముద్దుబిడ్డ kodali nani గారు మరి అనారోగ్యంలో ఆసుపత్రి చేయడం, ఈరోజు ఆయనకి సర్జరీ జరుగుతూ ఉంది. ఆయన బాగుండాలని, ఆయన జీవితాంతం 10 మందికి పనిచేసే వ్యక్తి కాబట్టి, ఆయన అవసరం మనకు చాలా ఉంది కాబట్టి, అలాంటి మహా వ్యక్తి ఆరోగ్యంగా తిరిగి గుడివాడ రావాలని చెప్పేసి మేము ఈరోజు విఘ్నేశ్వర స్వామి గుడిలో 108 కొబ్బరికాయలు కొట్టి పూజ చేసుకున్నాం. అలాగే అమ్మవారి దగ్గర, ఎందుకంటే విజయదుర్గమ్మ అనేది నానిగారు అమ్మవారి భక్తులు, ఖచ్చితంగా ఆ ఆశీస్సులు నానిగారి మీద, ఆయన కుటుంబం మీద ఉంటాయి. ఆయన మంచి ఆరోగ్యంతో తిరిగి వస్తారు. వచ్చినాక ఇంకా మళ్ళీ ఇంకోసారి మళ్ళీ అమ్మవారి దగ్గర మీ అందరి సమక్షంలో కార్యక్రమం చేసుకుంటాము. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున గుడివాడలో ఆయన అభిమానులు చర్చిల్లో కానీ, మసీదుల్లో కానీ, గుళ్ళల్లో కానీ ప్రార్థనలు చేస్తూ ఆయన బాగా ఉండాలని చెప్పి, ఆయన ఆరోగ్యంగా తిరిగి రావాలని చెప్పి చేస్తూ ఉంటే ఒక మనిషికి ఇంత బలం ఉందా, ఇంత అభిమానం ఉందా అని చెప్పి మాకే ఆశ్చర్యంగా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమం వచ్చిన మీ అందరికీ కూడా, ఆయన అభిమానులందరికీ కూడా ఒక్కసారి మరోసారి అభినందన తెలియజేస్తూ, నానిగారు మళ్ళీ సుభిక్షంగా ఆయుర ఆరోగ్యాలతో తిరిగి గుడివాడ రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Please subscribe Dot News.